Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే సోషల్ మీడియా సోషల్ మీడియా అనేటువంటిది ప్రస్తుత రోజుల్లో చాలా శక్తివంతమైనటువంటిది అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. ఎందుకంటే సోషల్ మీడియా ఏదైనా చేయగలదు ప్రస్తుత రోజుల్లో. అయితే దాన్ని మనం మంచిగా ఉపయోగిస్తే చాలా బాగుంటుంది. అయితే దాన్ని మనం సద్ సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసినట్లయితే అది మనల్ని తీవ్రంగా దాని యొక్క పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది మనం. సో దానికి ఉదాహరణగానే ఒక సంఘటన చోటు చేసుకుంది. కువైట్లో ఉన్నటువంటి సిరియన్ దేశానికి సంబంధించిన ఒక బ్లాగర్, అంటే అతను వీడియోలు అవి పోస్ట్ చేస్తుంటాడు సోషల్ మీడియాలో. అతను ఏం చేస్తాడంటే కువైట్, సౌదీ అరేబియా, యుఏఈ ఈ దేశాలపైన కొన్ని అభ్యంతరకరమైనటువంటి పోస్టులనైనా సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అలాగే కువైట్కి సంబంధించినటువంటి ప్రస్తుత అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో, అలాగే గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ గవర్నమెంట్ పైన కూడా కొన్ని అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశాడు. సో దీంతో కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఏం చేసిందంటే ఆ వ్యక్తికి మూడు సంవత్సరములు జైలు శిక్ష విధిస్తూ జైలు శిక్ష పూర్తయిన తర్వాత దేశ బహిష్కరణ చేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసింది. చూడండి సోషల్ మీడియా ఎంతటి పని చేసిందో మరి. సో అతను మంచికి వాడుకో అంటే బాగుండేది, కాకపోతే అతను సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలాగ పోస్టులు పెట్టడంతో ప్రస్తుతానికి జైలుకి వెళ్ళాడు. దాని తర్వాత దేశం విడిచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ మరోసారి సుమారుగా నాలుగు వేల రెండు వందల నలభై ఆరు మందికి సంబంధించిన పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవడానికి సంబంధించిన జాబితాని సిద్ధం చేసింది. దీనికి సంబంధించిన ఫైనల్ అప్రూవల్ కోసం అని చెప్పేసి క్యాబినెట్కి సమర్పించింది. ఈ నాలుగు వేల రెండు వందల నలభై ఆరు మందిలో ఇరవై మంది వచ్చి డ్యూయల్ సిటిజన్షిప్ కలిగిన వాళ్ళు ఉన్నారు, అంటే ద్వంద్వ పౌరసత్వం కలిగిన వాళ్ళు ఉన్నారు. ఎనభై తొమ్మిది మంది వచ్చి ఫోర్జరీ అంటే డూప్లికేట్ డాక్యుమెంట్స్ ఇలాంటివన్నీ సబ్మిట్ చేసి వాళ్ళు కువైట్ పౌరసత్వాన్ని పొందినట్లు తెలియజేస్తున్నారు. ఇక మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కువైట్కి సంబంధించినటువంటి పౌరులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి భార్యలు, అంటే ఒకప్పట్లో వాళ్ళు కువైట్కి సంబంధించినటువంటి భార్యలే, కాకపోతే భర్తలు ఎవరైతే ఉంటారో వారి యొక్క పౌరసత్వం కోల్పోవడంతో ఆటోమేటిక్గా వీళ్ళు కూడా పౌరసత్వం అనేది కోల్పోవాల్సి వచ్చింది. సో ఆ విధంగా మొత్తం ఏంటంటే ఒక నాలుగు వేల రెండు వందల నలభై ఆరు మంది వారి యొక్క పౌరసత్వాన్ని త్వరలోనే కోల్పోబోతున్నారు. ఇదిలో ఉండగా ఈ పౌరసత్వానికి సంబంధించి ప్రస్తుతానికి ముమ్మరమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటుంది కువైట్కి సంబంధించిన గవర్నమెంట్. ఎప్పటికప్పుడు వాటిపైన విచారణ అయితే కొనసాగిస్తూ ఉంది. సో దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు, ఎవరెవరు ఏ విధంగా వచ్చారని చెప్పేసి. సో అందులో ఒక కేసు బయటపడింది. అది ఎలా ఉందంటే కొద్దిగా విచిత్రంగా అనిపిస్తుంది మనకి అది. సో అతను ఏం చేశాడంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జరిగినటువంటి సంఘటన అది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు సిరియన్ దేశానికి సంబంధించిన ఒక మహిళను పెళ్లి చేసుకున్నాడు. అయితే ఆ మహిళ యొక్క తమ్ముడు ఎవరైతే ఉన్నాడో అతన్ని తన కొడుకుగా పరిచయం చేస్తూ కువైట్కి సంబంధించిన పౌరుడిగా నమోదు చేయడం జరిగింది. నా కొడుకే అని చెప్పేసి కువైట్కి సంబంధించిన పౌరుడిగా నమోదు చేశాడు. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ దర్యాప్తు ఏదైతుందో ఈ దర్యాప్తులో తెలియంది ఏంటంటే అతని యొక్క కొడుకు అతను కానే కాదు అని చెప్పేసి తెలియంది. అయితే ఈ సమాచారాన్ని వీళ్ళు ఈ దర్యాప్తులో తేల్చే లోపే ఆ కొడుకుగా పరిచయమైనటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను దేశం విడిచి పారిపోయాడు. అయితే ఆయనకు పుట్టినటువంటి పిల్లలు మనవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం కువైట్ అని ఉన్నారు. సో వాళ్ళ కువై కొడుకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా దీనికి బాధ్యులే కాబట్టి వాళ్ళని ప్రస్తుతానికి న్యాయస్థానానికి అనేది రెఫర్ చేశారు. సో న్యాయస్థానం దీనిపైన ప్రస్తుతానికి విచారణ కొనసాగిస్తుంది. అయితే ఎవరైతే కువైట్కి సంబంధించిన పౌరుడు తన కొడుకుగా పరిచయం చేశాడో ఆ కువైట్కి సంబంధించిన పౌరుడు మాత్రం ప్రస్తుతానికి లేడు. పది సంవత్సరాల క్రితమే అతను చనిపోయాడంట. సో ఈ విధంగా చూడండి, భార్య యొక్క తమ్ముడు అంటే పెద్ద బామర్ది అవుతారు కదా మ్యాక్సిమం. సో బామర్దిని కొడుకుగా పరిచయం చేసి కువైట్కి సంబంధించిన పౌరుడిగా అతను తీసుకురావడం జరిగింది. సో అది ఎంతవరకు న్యాయమో అని ఆలోచిస్తే సో ఇలాంటివి ఎన్ని సంఘటనలు జరిగాయి కువైట్లో తెలియదు. గతంలో కూడా మనం ఇలాంటి రెండు మూడు సంఘటనల గురించి మనం చెప్పుకోవడం జరిగింది. సో అలాంటివి జరుగుతున్నాయని చెప్పేసి కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ప్రస్తుతానికి ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటన్నిటిపైన దర్యాప్తులను కొనసాగించి వారి యొక్క పౌరసత్వాన్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో ఒక ఫోటో కనిపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆయన పేరు వచ్చి హరి. ఆయన మొన్నటి వరకు కువైట్లోనే డ్రైవర్గా పనిచేసేవాడు. అయితే జనవరి ఫస్ట్కి ఆయన ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్ళి ఈ పండగ తర్వాత పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఏర్పాట్లు ఏదైనా చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఈలోపే అతని పాలిట మృత్యు శాపంగా మారింది. ఇవాళ అతను వేరే పని మీద బయట వెళ్ళి వస్తుండగా ఈ నందలూరు దగ్గర ఉన్నటువంటి చెరువు కట్ట ఏదైతే ఉందో ఆ చెరువు కట్ట పైన రెండు మోటార్ వాహనాలు ఒకేసారి ఢీకొన్నాయి. అంటే ఇతను వెళ్తున్నటువంటి బైకు, వేరే వాళ్ళు వస్తుంటే ఇంకొక బైక్, రెండు బైకులు కూడా ఒకసారిగా ఢీకొన్నాయి. ఈ ఢీకొన్నటువంటి ఘటనలో మిగతా ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం తీవ్రమైనటువంటి గాయాలు అయ్యాయి. కాకపోతే ఈ హరి అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. సో ఈ హరిది వచ్చి ఈ నాగిరెడ్డిపల్లి, ఎక్కడంటే నందలూరు దగ్గరలో ఉన్నటువంటి నాగిరెడ్డిపల్లి. మిగతా ఇద్దరు ఎవరైతే తీవ్ర గాయాలు పాలైన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి చింతకాయలపల్లి అంట. అయితే దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. సో మరి ఆయన యొక్క టైం చూడండి ఎలా ఉందో. మరి పెళ్లి చేసుకోవాలని చెప్పేసి పాపం రీసెంట్గా జనవరి ఫస్ట్కి వెళ్ళాడు, ఇంటి దగ్గర ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాడు పండుగ తర్వాత. కానీ ఈలోపే ఇలా జరిగింది. సో ఏదైనప్పటికీ ఆయన యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనం అయితే ఇంకా కోరుకుందాం. తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ పంపిణీ విషయంలో జరిగినటువంటి తొక్కిసలాట ఏదైతే ఉందో ఈ తొక్కిసలాటలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అయితే దీనికి కారకులు ఎవరు అనే దానిపైన ప్రస్తుతానికి ముఖ్యంగా ఒక ఐదుగురు అధికారులపైన కనుక చర్య తీసుకోబోతున్నట్లు గవర్నమెంట్ అయితే కనుక తెలియజేస్తుంది. ఆ ఐదుగురిలో అంటే ఎవరైతే ముఖ్యమైనటువంటి అధికారులు ఉంటారు కదా వాళ్ళనమాట. ఆ ఐదుగురిలో ఇద్దరి నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు, ముగ్గురు నుంచి బదిలీ చేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే దీనికి పూర్తి బాధ్యత అయితే కనుక వహిస్తున్నట్లు గవర్నమెంట్ అయితే కనుక తెలియజేస్తుంది.
ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతానికి మరణించారో వారి యొక్క కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల రూపాయలు సాయం కూడా చేస్తున్నట్లు గవర్నమెంట్ అయితే తెలియజేసింది. సో ఏదైనప్పటికీ ఇది అధికారుల యొక్క నిర్లక్ష్యమే అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా దానికి సంబంధించిన ఏర్పాట్లు ఏవైతే ఉంటే అవి తప్పకుండా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. మొత్తం మీద అంటే గవర్నమెంట్ అయితే కనుక ఎవరైతే మృతులు ఉన్నారో అలాగే ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారందరికీ అయితే కనుక క్షమాపణలు చెప్పింది. అలాగే వారిని మేము పూర్తిగా ఆదుకుంటామని చెప్పేసి కూడా తెలియజేశారు. ఫ్రెండ్స్, మీకు డిస్ప్లేలో నేను ఒక చిన్న వీడియో అయితే కనుక ప్లే చేస్తున్నాను. అందులో ఉన్నటువంటి వ్యక్తి పేరు వచ్చి షేక్ ఖాదర్ బాషా. ఆయన గతంలో కువైట్లోని డ్రైవర్గా పనిచేసేటువంటి ఆయన. అయితే దాని తర్వాత అతనికి కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు రావడంతో ఇంటికి వెళ్ళారు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటంటే అతనికి ఒకవైపు మొత్తం పారాలసిస్ లాగా వచ్చింది, అంటే పక్షవాతం లాగా వచ్చేసింది. సో అతనికి ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వీటికి అయితే అతని దగ్గర ఉన్న డబ్బు మొత్తాన్ని ఖర్చు పెట్టారు. కానీ ఇంతవరకు అతనికి రికవరీ కాలేదు. కానీ ప్రస్తుతానికి అతనికి చూపించుకోవడానికి డబ్బులు ఏదైనా లేదు. సో ఎవరైనా దాతలు నాకు కొద్దిగా సాయం చేసినట్లయితే, అది మీరు ట్రీట్మెంట్ రూపంలో అయినా సరే నాకు సాయం చేసినా పర్లేదు, లేదంటే డబ్బుల రూపంలో సాయం చేసినా పర్లేదు, నేను ట్రీట్మెంట్ తీసుకుంటానండి. నాకు ప్రస్తుతానికి ఎలాంటి ఆధారంగానే లేదు. నేను మామూలు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవడానికి నా దగ్గర డబ్బులు అయితే లేవు. సో పూర్తిగా ఎందుకంటే నేను కువైట్కి వచ్చింది కొద్దిగా అప్పులు అవి ఉండి చూ ఆ బాధ వాటి నుంచి గట్టెక్కడానికి నేను కువైట్కి వచ్చాను. వచ్చిన తర్వాత ఈ విధంగా నాకు జరిగింది. సో దానివల్ల నేను ఎటు గట్టెక్కలేనటువంటి పరిస్థితి, చాలా ఇబ్బందులు అయితే ఉన్నాను. ఎవరిని దాతలు ఉంటే కనుక కొద్దిగా సాయం చేయండి అని చెప్పేసి అంటున్నారు. మీరు డబ్బులు ఇచ్చినా పర్లేదు, లేదంటే ఎక్కడైనా మీరు ట్రీట్మెంట్ అతనికి ఇప్పించినా పర్లేదు, ఎలాగైనా సరే పర్లేదని చెప్పేసి కోరుతున్నారు. సో మీలో ఎవరైనా సరే సాయం చేయగల పరిస్థితిలో ఉన్నట్లయితే అతనికి ఆర్థికంగా అయినా సరే, లేదంటే ఏదైనా డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ ఇప్పించడానికి ఏదైనా సరే, మీకు నేను డిస్ప్లేలో ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కే మీరు కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని మీరు ఆయనకి సాయం అతనికి అందించవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయనకి సెల్ సర్వీస్ చేయడం అనేటువంటిది బాగా వచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఏడు సంవత్సరాల అనుభవం కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతానికి ఆయన కువైట్లోనే ఉన్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే ఎలాంటి వ్యాకెన్సీ ఉంటే, అంటే సెల్ షాపుల్లో ఈ సెల్ సర్వీస్ చేస్తుంటారు కదా, సో అలాంటి వ్యాకెన్సీ ఏదైనా ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి క్లీనింగ్ కోసం అని చెప్పేసి ఒక వర్కరు, అలాగే వంట కోసం అని చెప్పేసి ఇంకొక వర్కరు కావాలని చెప్పేసి అంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయల యాభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తెలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఏడులో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల నాలుగు వందల డెబ్బై మూడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల ఆరు వందల ఎనభై ఎనిమిది పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్తో కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.